Just now I met Vishalakshi and again Meenakshi.
ಏನೋ ನೋಡಿ, ನಮ್ಗೆ ಆ- ಆರೋಗ್ಯ ಬೇಕು.
ನಿನ್ನೆ ಲೆಕ್ಚರ್ ಕಲ್ ಕಲ್ಕೊಂತೀರಾ?
ನಮಗೆ ತೆಲುಗು ಬರಲ್ಲ.
ಓದಿಕ್ಕೆ ಬರಲ್ಲ, ಮಾತಾಡಿಕೆ ಬರಲ್ಲ, ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಹಾ ಹೌದಾ ಹೌದಾ, ಸಂತೋಷ ಸಂತೋಷ.
ಓದ್ ತೆಲುಗುನು ಓದಕ್ ಬರಲ್ಲ. ಹಾ, ಇಲ್ಲ, ತೆಲುಗು ಆಗತ್ತೆ. ಇವ್ರಿಗೆ ಅರ್ಥ ಆಗುತ್ತೆ ನಮಗೆ.
Sir
Just now I met Vishalakshi and again Meenakshi. Sir, కర్మ ఏమిటంటే ఇలాంటప్పుడు ఇంగ్లీష్ ఒక్కటి కనబడి చావు. నమస్కారం. హరే కృష్ణ. తెలుగు నీవు ఎవరు?
కరీంనగర్ జగిత్యాల.
ఆమా తెలుగు. Okay, right right. So
ನಿಮ್ಮ ಆಶೀರ್ವಾದ ಬೇಕು ನಮಗೆ.
ಸಂತೋಷ ಸಂತೋಷ. ಕಾಗದ ಬಂದಿದೆ, ಕಾಗದ ಬಂದಿದೆ, ಕಮಲಾನಾಭ ತಾನೇ ಬರದ ಕಾಗದ ಬಂದಿದೆ. ಏನದು? ಭಗವದ್ಗೀತಾ.
ಹ್ಮ್.
ಆ
ಏನೋ ಸ್ವಲ್ಪ
ಹೌದೌದು.
ಗೊತ್ತಾಯ್ತಾ?
ಕೃಷ್ಣ ಪರಮಾತ್ಮ ಹೇಳೋದು.
ಭಗವದ್ಗೀತಾ.
ಭಗವದ್ಗೀತೆ.
ಭಗವದ್ಗೀತಾ ನಮ್ಮ ತರ ಇದೆ ಅಂದ್ರೆ ಏನು ಕಷ್ಟ ಇಲ್ಲ.
ಹೌದು, ಆ, ಇದೇ ಭಗವದ್ಗೀತೆ.
ಯಾಕೆ ಅಂದ್ರೆ ನರಜನ್ಮ ಬಂದಾಗಿ ನಲುಗೇರುವಾಗೆ ಕೃಷ್ಣ ಎನಬಾರದೆ. ಅಮ್ಮ ಸಂತೋಷ. ಹರೇ ಕೃಷ್ಣ ಹರೇ ಕೃಷ್ಣ.
ಸರಿ, ಹಾ ಹಾ.
నాన్న అమ్మ
ಅವ್ರು ಅವ್ರಿಗೊಂದು ಕೊಡ್ಬೇಕೇನೋ
ఏం చేయను సార్,
ನನ್ಗೊಂದು ಕೊಡಿ.
అయిందా?
నమస్కారం పెడదామనే
ಗುರುಗಳೇ, ಗುರುಗಳೇ, ನನ್ಗೊಂದು ಕೊಡಿ.
అంటే నేనే చెప్పాను తరిమేమని. నన్ను కూడా నన్ను కూడా ఏం చెప్పాను చెప్పడా? మీరు ఆశ్చర్యపోతారు. లాక్కెళ్ళిపోండి అన్న. అంటే ఏం లేదు అమ్మ.
ಗುರುಗಳೇ, ನನ್ಗೊಂದು ಕಾಳು ನನ್ಗೆ ಕೊಡ್ಲಿಲ್ಲ ಕಾಳು.
అయ్యో తగులిందిలా. అయ్యో నేను ఏం చేయను? ఫోటో అన్నారు.
సరిగా
ఏం పేరు సార్?
ఏలూరు కాదు సార్, Eluru sir, West Godavari.
ఎక్కడ సార్? Sir అక్కడ రేపు ఇరవై తొమ్మిది నాగంటి గారి కార్యక్రమం కృష్ణ గారి మనం వెళ్ళలేము, ఎందుకంటే కార్యక్రమం వేరే ఉంది.
West Godavari ఎక్కడున్నా సరే అటెండ్ అవుతాను సార్.
నా కార్డు మీకు
యూట్యూబ్ ఛానల్ ప్రతిది కూడా మేము.
అలాగే వచ్చారు. రైట్ రాజుగారు మీరు వచ్చేయండి, ఒక స్నాప్ తీసుకుందాం.
Sir, okay sir, okay.
అరే అరే
నా దాంట్లో ఒక ఫోటో మీ స్వామి ఒక్క ఫోటో నాకు ఇందులో తీసేయాలి.
మీరు ఆనందపడ్డారా?
అన్న మామూలుగా కట్టా కొట్టా పెట్టాను.
మామూలుగానా?
Radha Manohar Das గారు, Radha Manohar Das
అసలు ప్రాస ప్రసాదం
మామూలు కాదు ప్రసాదం.
పుస్తకం.
ప్రాస ప్రసాదం.
నాన్న
అలాగే నా ఒక్కసారి
నాన్న ఎవరన్నా ఇవి మా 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 జూనియర్ ఓషోతో,
బాబు మీరు మీరు సెంటర్కి తీయాలి. ఎలా తీయాలంటే మీరు ఇక ఇలా అలా కాదు, ఇదిగో ఇలా ఇలా ఈయన ఈయన పియ్య ఎలా తీసేసుకోండి, ఇదిగో ఇలా తీయాలి.
మా తెలుగు ఓషోతో గట్టిదా?
చూసుకోండి, చాలా కాంపోజిషన్ దగ్గర నాది నాదంటూ తీయి, మళ్ళీ మీ వెనకాల తిరగాల నేను. అలా అడ్డంగా తీయి, నిలవద్దు. అలా అడ్డంగా పెట్టి ఇక్కడ దాకా తీయి చాలు. మళ్ళీ నిలువే తీస్తావు, అడ్డంగా పెట్టండి, హారిజాంటల్గా పెట్టండి.
అడ్డంగా అంటే తిప్పండి. ఆ.
తీస్తారన్నారు స్వామీజీ గురువు గారు.
మీరు
ఏంటి పూర్వ పరిచయం లేదా?
అందరూ తెలుసు, పద్దెనిమిది ఏళ్ళ నుంచి మేము ఒకళ్ళే
మరి ఇంకేమి? ఆహా. అంటే ఎప్పుడైనా మనం నువ్వు అంటే కొవ్వు కాదు, అది లవ్వు.
అదే. Yes, beautiful, excellent.
Please make it sir fast.
అది బాగా Nearness nearness అది.
నేను నమస్కారం.
మనం ఏమనుకుంటామంటే నన్ను ప్లీజ్ అంటే టైం ఆల్రెడీ క్రాస్డ్, నాలో టెన్షన్ స్టార్ట్ అయిపోతే అక్కడ ఫంక్షను, ఆ తర్వాత junction.
స్వామీజీకి లేట్ అయింది, మేమే లేట్ చేసాం.
So I cannot keep my attention.
అక్కడ నూరు రూపాయలు కొడు, నూరు రూపాయలు కొడు.
Got it? Okay, please please please. తల్లి తల్లి, you got it? అందరికీ నాన్న
వంద ఇవ్వండి, నువ్వు
ఏంటమ్మా,
నాన్న కార్డు వచ్చింది.
స్వామికి ఇస్తాను.
నాన్న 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 తల్లి
వంద రూపాయలు నువ్వు
ఏం కావాలి?
తల్లి ఎక్కడి నుంచిరా
ఐదు నూరు రూపాయలు పెట్టుకో, వంద రూపాయలు ఇయ్యి. ఇక్కడ ఆ స్వామికి ఇచ్చే వంద రూపాయలు ఇవ్వండి.
తల్లి? చేయి తల్లి, హరే కృష్ణ తల్లి.
ఏం కావాలి నాకు అర్థం కాదు.
వన్ హండ్రెడ్ ఇవ్వండి, ఆ టూ బుక్స్ తీసుకున్నాము.
తర్వాత తర్వాత చూసుకోవాలి.
తల్లి తల్లి
ఇదిగో నేను కూడా
తల్లి. అమ్మ ఏ ఊరురా? ఫోటో అంటే తీసేయండి, సెల్ అవ్వకుండా వాళ్ళు ఫోటో ఎలా తీస్తారు? సరే అమ్మ ఏ ఊరు నుంచి వచ్చారు? ఓ మళ్ళీ ఇప్పుడు ఎవరో కలిసారు కూడా. సంతోషం. అమ్మ నీ పేరు?
సింధు అండి.
Sindhu. We are all Hindu, we are all Bandhu. ప్రస్తుతానికి ఈ ఫోటోలు తొందరగా చేయాలి బంద్.
స్వామి
You have to say జై హిందూ.
మా అమ్మగారు
అమ్మమ్మ సంతోషం తల్లి.
సార్
సార్ మీరు కూడా.
రావుమా ఉమక్క రావుమా.
స్వామి రారా. రే ఏం పేరు? అబ్బా మోక్షిత్. ఇప్పుడు నాకు మోక్షం ఉండరా బాబు, తొందరగా పంపి. అంటే ఏమి లేదు, అక్కడ బేజారు. అవర్ గురువు గారు is ready with car. తల్లి సార్ తల్లి బంగారు తల్లి అందరు జై Sriram. Sir sir thank you for all. I'm in Osho stall. Today is my goal.
రండి స్వామి.
If I sit in my car I remain cool.
అమ్మ మీరు తప్పుకోండి, కొంచెం తప్పుకోవాలి, అటు తప్పుకోవాలి.
ఏం పేరు తల్లి?
స్వామి వెళ్ళండి. అమ్మ మీరు తప్పుకోండి.
సింధు అమర బంధు.
స్వామి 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 ఒక్కటి ఒక్కటి బాబు బాబు లేట్ చేయకండి. అయిపోయి అయిపోయింది స్వామి.
షాకు మీద షాకు, ఈ షాపులో నాకు బ్రేకు. తల్లి అమ్మ తల్లి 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 హరే కృష్ణ.
కలుతాను, మీకు వాట్సాప్ పెడతాను స్వామి.
నాన్న వెళ్దాం. సార్ సార్ హరే కృష్ణ.
ఎవరో తీసిన వాళ్ళు ఏమైనా ఉంటే నాకు
ఏం చేయను? ఓ మన మన పార్టీ అదే. ఏం చేయను ఇప్పుడు?
ఇప్పుడు అదే
నేను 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 సైన్ చేయనా?
Radha Manohar Das ఇంకా అండి
అంటే మీ అభిప్రాయం ఏంటి సార్ శాకాహారం?
ఇంపాసిబులా
టైం
దేవుడా?
ఒక్కసారి మీ ఎక్స్పీరియన్స్.
కాదు, మనసు ఉంది కానీ సమయం లేదు అంతే.
మనిషి అయితే మాంసం తింటాడు.
ఈ టెన్షన్లో అక్షరాలు పడట్లే. అమ్మయ్యా, మీరు పాడండి.
సార్ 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 ఒక్క ఫోటో సార్, ఒక్క ఫోటో.
ఆ, ఆ, ఆ.
గురుస్థానంలో ఒక్క చాలా పెద్ద పని చేస్తున్నారు.
ఇలా వచ్చేసేయండి సార్,
అలా అలా
ఎటు ఎటు నుంచో నేను
ఇటు వచ్చేసేయండి, మధ్యలో నుంచి.
లోపల సార్ మీరు
చెప్పులు చాలు.
చెప్పులు ఓకే.
ఆ, పర్లేదు.
వీళ్ళు నిత్య అన్నదానం చేస్తారు.
Very good, very good. నేను ఎందుకు బెండ్ అయ్యానంటే all youngsters first one and promoting vegetarianism number two. యాక్చువల్గా నాకు అక్కడ ఆల్రెడీ స్టార్ట్ అయిన tension because there is a function, but I sat I stand with in this junction. Right right, very happy. జై శ్రీరామ్. అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హర హర మహాదేవ. తల్లులు కలుద్దాం మళ్ళీ. ఈశ్వర్ ఈశ్వర్ విత్ మహేశ్వర్ పరమేశ్వర్ పిరమిడ్ రంజిత్ రంజిత్ రంజింపజేస్తాం.
శ్రీ శ్రీ సాయి రెడ్డి.
శ్రీ లారీ బంగారం హేమ వందనము రఘునందన సేతు వందన భక్త చందన సంచి నాన్న కవర్ అది యాక్చువల్గా ఎప్పుడైనా సంస్కృతంలో మాట ఏమిటంటే దదాతి ప్రతిగృహ్ణాతి గుహ్యమఖ్యాతి పృచ్చతి. అందరికీ ఇదే తల్లి, ఇందులో చాలా మ్యాటర్ ఉంది. ఈ మన శాకాహార విషయాలు కూడా అందులో ఉన్నాయి. సో ఇది మంత్రం. ఇందులోనే ఇందులో ఉంది తల్లి. నన్ను చూడగానే టక్కున మెరిసిన ఈ అమ్మాయి కళ్ళు.
ఎస్ సార్.
నేను అలా తిరిగేసరికి ఒక్కసారి బాబా ఆ హడావిడిలోంచి ఇలా బయటకు వచ్చేసింది. ఎవరో మా అమ్మాయి బంగారు తల్లి ఓకే అని అనుకున్నాను. ఏం పేరు? నన్ను అందరికి వచ్చినాయా నాన్న? అందరికి నన్ను తల్లి ప్లీజ్.
స్వామి స్వామి ఇలా ఒకటి
నన్ను బుక్ స్టాల్ మాకు ఇష్టం, కానీ ఇప్పుడు సమయం కష్టం. ఆల్రెడీ మాకు జరిగింది ఒక గంట నష్టం, ఆ తర్వాత మీ ఇష్టం, మా అదృష్టం. నాన్న, ఈ పేపర్ వచ్చింది తీరే తల్లి తీసి.
ఇలా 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 ఇచ్చారు, ఇలా ఇలా ఇచ్చారు, ఇలా ఇలా ఇచ్చారు, ఇలా ఒకటి ఇచ్చారు.
You are my daughter, you have matter, you you distribute later. ఇంకేంటి
పాంప్లెట్ ఒకటి స్వామి చేతిలో
అమ్మ లహరి పంచిపెడుతుంది మిగిలిన పేపర్లు.
ఇక్కడ ఇచ్చారా మీకు?
నేను అమ్మ ఇక్కడ పేపర్లు తీసుకోండి మా అమ్మాయి దగ్గర. ఇదైంది ఆ న్యూ పేపర్స్ అక్కడ ఉన్నాయి అమ్మ.
వాళ్ళ దగ్గర ఉన్నాయి పేపర్లో.
అందరూ తల్లి తల్లి కలుద్దాం మళ్ళీ మళ్ళీ వితౌట్ లొల్లి బిఫోర్ పెళ్ళి.
పేపర్ ఇవ్వమ్మ ఇలాగా.
ఏంటి మళ్ళీ ఇటు? కారు ఇక్కడ ఉందా? ఓహో, కారుకి పని లేదు. కారు, ఆ, ఆ, వద్దు, వద్దు, బ్రేక్ వాడు ఎక్కువ. ఏడి నాన్న వచ్చిండు. ఆ, రవి, వాడు ఆపేసి తొందరగా బ్యాగ్స్ అంటే ప్లీజ్.
గురుగారు. ఓకే.